వాగులారా ఓ వంకలారా గలగల పారేటి సెలయేరులారా మీరన్న చెప్పరాదా.
ఆడుదాం అరే అరే ఆడుదాం డప్పుల్ల దరువైరా, పల్లె తెలంగాణ పాట పాడరా.
మా భూమిలో పూసిన ఓ పువ్వా. వచ్చిన అన్నం పెట్టిన చేయిని నరికేసారు, నాన్నని చంపేసారు.
అన్నం పెట్టిన.
యుద్ధం చేయాలి, ఎంతవరకు అన్యాయం జరుగుతుందో అంతవరకు చూసి వాళ్ళు వస్తారు.
హాయ్ హలో నమస్తే, Village TV తీరొక ముచ్చట చూస్తున్న మీ అందరికీ ముందుగా దండాలు. ఇవాళ ఒక మంచి గెస్ట్తోని మంచి మంచి ముచ్చట్లతోని మేము ముందటుకు వచ్చేసినాం. ఎవరో కాదు, తను raziya begum ఫ్రమ్ వరంగల్ నుంచి. తన యొక్క జీవిత గాథల్ని, తన స్ఫూర్తిని మొత్తం అంతా కూడా మీ ముందు పెట్టడం కోసం ఇవాళ మీ అందరి ముందుకి తీసుకొచ్చేసాను. చలో ఇంకా తన మాటల్లోకి వెళ్ళిపోదాం. అక్క నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నారా?
చాలా హ్యాపీ ఈరోజు మిమ్మల్ని మన ఛానల్లో చూపించడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎంతో మందికి మీ జీవితం స్ఫూర్తిదాయకం. ఎన్నో కష్టాలని ఒడిదుడుకుల్ని ఎదుర్కొని ఇంత దూరం ప్రయాణం చేశారు కదా.
అవును
ఈరోజు మీ జీవిత చరిత్ర మొత్తం అంతా కూడా ఎంతోమంది ఆడపిల్లలకి ఉపయోగపడేలాగా ఉంటుందని ఆశిస్తూ, మీ బాల్యం అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అంటే, మీకు 10 ఏళ్ల వయసు ఉన్నప్పుడే మీరు ఉద్యమంలోకి వెళ్ళారు అని చెప్పి విన్నా నేను.
అవును అవును.
ఒకసారి మాకోసం ఆ సంఘటనలు ఏంటి అనేది ఒకసారి.
Village TV కి నా కళాభివందనాలు, ఉద్యమాభివందనాలు. మరి ఈరోజు Village TV ఇంటర్వ్యూకి రావడం చాలా సంతోషకరమైన విషయం.
Thank you అక్క, మాకు కూడా చాలా హ్యాపీ మీరు రావడం అనేది. ఒకసారి నేను ఒక ఇంటర్వ్యూలో విన్నాను, అంటే 10 years వయసులో ఉండగానే మీరు పార్టీలోకి, అంటే I mean ఉద్యమంలోకి వెళ్ళినట్టు.
అవును అవును.
ఎందుకు అంత చిన్న వయసులోనే వెళ్ళాలి అన్న ఆశ ఎందుకు కలిగింది మీకు?
అంటే అప్పుడు చిన్న వయసు, 10 years ఉన్నాయి నాకు, 10 సంవత్సరాల వయసులో ఉంటారు. మా ఊరు భూపాలపల్లి, భూపాలపల్లి దగ్గర రాంపూరు. ఆ ఊర్లో మేము చాలా పేదవాళ్ళం. తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి గుడ్డ లేదు. ఆ రోజులలో దీన పరిస్థితిలో ఉన్నప్పుడు నేను అప్పుడు ఉద్యమకారులు అంటే నక్సలైట్లు వచ్చేది ఆ ఊర్లోకి.
అంటే నాన్న కూడా నక్సలైటా?
నక్సలైట్ కాదు, కాకపోతే వాళ్ళ మీద అభిమానంతో వాళ్ళకు అన్నం పెట్టడం, ఆదరించడం, ఊర్లో ఉన్నప్పుడు అభిమానించడం, వాళ్ళు వస్తే ఒక కుటుంబంలో సంతోషపడేది అన్నట్టు.
ఊర్లోకి వచ్చినప్పుడు. ఓకే, వాళ్ళు వచ్చినప్పుడు మీ ఇంట్లో వంట చేసి.
అవును, నాన్న వంట చేసి అమ్మ వంట చేసి పెట్టేది. ఇక అప్పుడు ఊర్లో వాళ్ళు వచ్చారంటే ఇక అభిమానం, నక్సలైట్లు అంటే ఇప్పుడు నక్సలైట్లు అంటారు, అప్పుడు అన్నలు వస్తారు అనేది అభిమానం బాగుండే.
అన్నలు వస్తున్నారు అని చెప్పి వస్తుండే.
అన్నలు వస్తున్నారంటే అదొక కుటుంబం వస్తుంది అన్నట్టు అభిమానంతో అమ్మ నాన్న చేసి పెట్టేది.
అంటే వాళ్ళ పాటలకి మీరు అట్రాక్ట్ అయ్యారని అనుకోవచ్చా? వాళ్ళ పాటలకు కానీ వాళ్ళ చేష్టలకు కానీ?
అవును, వచ్చి పాడేది, కంజర పట్టుకొని డప్పు కొట్టి పాటలు పాడుతుంటే చాలాసార్లు చూసిన. ఇక చూసి విని తర్వాత నేను అట్రాక్ట్ అయిపోయిన వాళ్ళకి బాగా.
అంటే అప్పుడే జాయిన్ అయిపోయారు ఇంకా వాళ్ళతో.
చాలా రోజులకైనా చాలాసార్లు వచ్చినాక అప్పుడు తర్వాత ఆలోచించి వెళ్ళిపోవడం జరిగింది. 10 సంవత్సరాల వయసు.
అంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా దానికి?
ఒప్పుకోలేదు. ఇక ఊరు కాబట్టి నేను ఇక అక్కడ ఉన్న దీనస్థితిని బట్టి నలుగురు పిల్లలం, ఆస్తి లేదు ఏం లేదు, అమ్మ నాన్న కష్టపడితేనే బతకడం, తిండి లేని సమయంలో నేను అదంతా చూసి అందరినీ కుటుంబాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది.
మీరు వెళ్ళిపోయారు, ఓకే. అంటే మీరు ఎంతమంది మీరు అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లి?
మేము నలుగురం, అన్నయ్య, నేను, చెల్లెమ్మ, తమ్ముడు, నలుగురం.
అందరికీ మ్యారేజ్ అయిపోయింది?
ఇప్పుడు అందరూ సెటిల్ అయిపోయారు, అందరు పెళ్ళిళ్ళు అయినాయి, పిల్లలు అందరూ బాగానే ఉన్నారు ఇప్పుడు.
ఎక్కడ వాళ్ళు అక్కడ అంతా కూడా.
ఇప్పుడు సెట్ అయిపోయారు. కొన్ని సంవత్సరాల తర్వాత లైఫ్ సెట్ అయింది ఇప్పుడు.
మళ్ళీ ఓకే. అంటే మీరు మళ్ళీ ఎన్ని సంవత్సరాలకు బయటకు వచ్చేసారు?
నేను 97లో వచ్చిన, 97లో వచ్చిన బయటికి.
97లో. అంటే కంప్లీట్గా ఎన్ని ఇయర్స్ ఉన్నారు అండర్ గ్రౌండ్లో?
18 సంవత్సరాల వరకు ఉన్నాను నేను అందులో.
18 సంవత్సరాలు ఉన్నారు. My God! అక్కడ చాలా ఫేస్ చేసి ఉంటారు కదా సమస్యలు.
చాలా కష్టాలు, చాలా ఇబ్బందులు.
అంటే ఇంట్లో ఉన్నది వేరు, బయట అడవిలో ఉన్నది వేరు కదా.
అవును. ఉద్యమం అంటే అది ఒకటి రహదారి అంతే ఇక. ఎప్పుడు ఉంటాము, ఎప్పుడు పోతాము, ఏ జీవనస్థితి అనేది ఏమి ఉండదు అందులో.
అవునవునవును.
అమ్మ నాన్న మర్చిపోయి ఉండవలసిందే ఇక.
అక్కడ మీరు నేర్చుకున్న మొదటి పాట ఏదైనా ఉందా? ఇప్పుడు వాళ్ళతో అట్రాక్ట్ అయ్యారు కదా,
అప్పుడు ఉద్యమంలో నేర్చుకున్న పాటలు అంటే వాళ్ళు పెద్దవాళ్ళు ఉండేది, వాళ్ళు నేర్పించిన పాటలు.
వాళ్ళు నేర్పించినవి.
అప్పుడు ఇక మేము చిన్నవాళ్ళం కదా, నేను చిన్నదాన్ని కదా, 10 years ఉన్నానంటే అప్పుడు కొరియర్గా బయటికి పంపించేది.
ఆహా! ఓకే.
దేనికైనా చిన్నదాన్ని కాబట్టి సమాచారం ఏదున్నా కానీ నేనే పోయి అన్నం తీసుకొచ్చేది.
సమాచారం ఏదున్నా లేదంటే
ఎటన్నా హాస్పిటల్ పోవాలన్నా అటు ఇటు పంపించడానికి నన్ను చాలా తీసుకుపోయి నాతోటి అన్నీ.
మిమ్మల్ని అంటే మీతో ఇంకెవరైనా ఉండేవాళ్ళా? మీ ఒక్కరేనా?
ఇక ఎక్కడ విలేజ్ పోయినా నేను చాలా హుషారుగా ఉండేది అన్నట్టు పార్టీలో ఉన్నప్పుడు.
ఆహా! మీకు భయం అవ్వకపోయేదా? అంటే కొరియర్‌గా ఎళ్తున్నప్పుడు ఎలోన్‌గా ట్రావెల్ చేయాల్సొచ్చేది గదా!
అప్పుడు ఇక చిన్న వయసు కాబట్టి అంత భయపడేదాన్ని కాదు.
హ్మ్.
కొన్ని కొన్ని రోజుల తర్వాత ఆహా! నేను నక్సలైట్ ఉద్యమంలోకి వచ్చినా కాల్చి చంపేస్తారు పోలీసు వాళ్ళు అది ఇది అని కొన్ని ఇక నేర్చుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఇక పెద్దదాన్ని అయిపోయినాక కొన్ని సంవత్సరాల తర్వాత చెప్పేసారు ఇక చాలామంది నాతో పెద్దవాళ్ళు ఉండేది, రంగన్న, సీతక్క, రామన్న, పెద్ద క్యాడర్ వాళ్ళతోటే వెళ్ళిపోయినా నేను.
హ్మ్. హ్మ్. సీతక్క అంటే మన ఓకే.
ములుగు ఎమ్మెల్యే సీతక్క గారు అక్కతోటే పనిచేసిన, వాళ్ళ హస్బెండ్ రామన్న, అలా పెద్ద క్యాడర్ తోటే వెళ్ళిపోయినా నేను.
తనేనా? ఓహ్! ఓకే. అవునా?
మన వరంగల్ బుల్లెట్ ఎంకన్న వీళ్ళ పెద్ద క్యాడర్ తోటే ఉన్నా నేను ఉద్యమంలో ఉన్న వాళ్ళే చాలా కాపాడినరు.
అవునా? హ్మ్. హ్మ్.
అప్పుడు నేను విలేజ్కి పోవడం, అన్నం తీసుకురావడం, కొరియర్గా పనిచేయడం.
హ్మ్. నైట్స్ గూడా వెళ్ళేవాళ్ళా అట్లా? నైట్ గూడా ఏమన్నా ట్రావెల్ చేసేవాళ్ళా?
5 గంటలకు 6 గంటలకు విలేజ్లోకి వచ్చి ఎవరన్నా ఉన్నారా, పోలీసు వాళ్ళు ఉన్నారా లేదా అని అట్లా తెలుసుకొని పోయేది.
చూసుకొని, చెక్ చేసుకొని. హ్మ్.
కానీ మీటింగ్స్ ప్రజల ఏదన్నా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే విలేజ్లోకి వచ్చి మీటింగ్ పెట్టి మాట్లాడి వాళ్ళ సమస్య ఏమైనా ఉంటే తీర్చిపోయేది.
హ్మ్. అప్పుడున్న కాలంలో అంటే ప్రజల వాళ్ళ యొక్క స్పందన ఎట్లా ఉండేదంటే మీ పట్ల సానుకూలంగా ఉండేవాళ్ళా?
అప్పుడు నక్సలైట్లు అంటే చాలా అభిమానం ఉండేది. పోడు భూముల గురించి కానీ, ఏదైనా మహిళల సమస్యలు కానీ,
హ్మ్. మాకు మంచి చేస్తారు అన్న ఫీలింగ్‌తో.
భార్యాభర్తల సమస్యలు కానీ ఏదైనా ఉంటే మేలు చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్. మీరంటే పంచాయతీలు పెట్టి ఆ ఊర్లోకెళ్ళేవాళ్ళా?
సభ పెట్టేది, ఊర్లలో సభ పెట్టి పిలిచి ఏదైనా సమస్యలు ఉంటే వాళ్ళకు న్యాయం చేసి వెళ్ళిపోయేటోళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏదైనా సమస్య
మీకెట్లా తెలుసది? అంటే ఇక్కడ ఈ సమస్య ఉంది అని మీకెట్లా తెలిసేది?
మాకు కొరియర్లు వచ్చేది అన్నట్టు.
ఆహా! మీ దాకా ఇది జరుగుతుంది ఊర్లో అని చెప్తుండే ఏమో కదా!
పార్టీ కార్యకర్తలు అంటారు. అన్న ఈ సమస్య జరుగుతుంది అన్న, అక్క ఆ సమస్య జరుగుతుంది అంటే సీతక్క వాళ్ళు మేమందరం ఉండేది కదా అప్పుడు.
మరి ఆ టైంలో ఒకవేళ పోలీసులకి ఇన్ఫర్మేషన్ వెళ్తే?
ఇన్ఫర్మేషన్ పోయేది. వచ్చి మేము మీటింగ్ పెట్టి వెళ్ళిపోయినాక ఇన్ఫర్మేషన్ వస్తే ఎక్కడన్నా ఊర్లో ఉన్నప్పుడు కానీ, దళము అడవిలో ఉన్నప్పుడు, గుట్ట మీద ఉన్నప్పుడు ఇన్ఫర్మేషన్ వస్తే అక్కడ నుండి తెలవంగానే వెళ్ళిపోయేది మేము. ఒక్కొక్కసారి ఎన్కౌంటర్ అయ్యేది, భారీ ఎన్కౌంటర్లు అయ్యేది, అందరూ కొంతమంది చనిపోయేది.
అట్లా లైవ్ అంటే మీ ముందు జరిగిన భారీ సంఘటన ఏదైనా ఉందా?
చాలా చాలా ఎన్కౌంటర్స్ అయినాయి. ఓటాయి ముద్దలగూడెంలో జరిగింది, ఇక్కడ పోలారం దగ్గర జరిగింది, గ్రామంలో ముద్దలగూడెంలో జరిగింది.
ఓటాయి గ్రామమా?
అప్పుడు ఆ ఎన్కౌంటర్ భారీ ఎన్కౌంటర్, రాజన్న దళం నేనున్నా అందులో. వేరే కాడ కూడా భూపాలపల్లి, చెల్పూర్ అక్కడ జరిగింది.
అంటే
చాలా తాడిచెర్ల,
పోలీసులకి మీకు నడుమ.
ప్రజాపంద వాళ్ళకు మాకు అక్కడ కూడా జరిగింది.
లైవ్ అంటే మీకు ప్రాణాంతకమైన ప్రమాదం ఏదైనా ఏర్పడిందా ఆ టైంలో?
ఇది ముద్దలగూడెం దాడియే బాగా ప్రాణాంతకమైన అయింది. అప్పుడు వెపన్స్ వదిలిపెట్టిపోవడం జరిగింది. అప్పుడు మాకు చాలా పారిపోయినాం ఇక అందరం, ఇక దళం మొత్తం ఇదైపోయినాం.
వెపన్స్ వదిలేసి పారిపోయారా?
ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరిగింది అప్పుడు.
మీ దాంట్లో పోలీసులు ఆ టైంలో మరి పోలీసులు ఎవరు చనిపోలేదా?
అప్పుడు ఏం వాళ్ళు స్పెషల్ దళాలు వచ్చినాయి, రావడం వల్ల ఇక ఇన్ఫర్మేషన్ వచ్చింది. రాగానే మాకు అటాక్ చేశారు మా మీద. అన్నీ కిట్ బ్యాగ్స్, వెపన్స్ అన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోయినాం.
అవునా? తర్వాత అంటే నెక్స్ట్ ఎట్లా మళ్ళీ మీకు మళ్ళీ వెపన్స్ కావాలి అనుకున్నప్పుడు?
వారం రోజుల తర్వాత మేము అందరం కలుసుకున్నాం మేము.
ఓ, అంటే ఎక్కడోళ్ళు అక్కడ స్ప్రెడ్ అయిపోయి మళ్ళీ వన్ వీక్ పట్టింది.
వారం రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత ఇక ఇన్ఫర్మేషన్ తోటి ఇక ఒక్కొక్క విలేజ్లో మేము పోయి కలవడం. అంటే ఇక విలేజ్లలో భారీ ఎన్కౌంటర్లు అయితే విలేజ్లలో ఉంటారు కొంతమంది నక్సలైట్లు, విభజించుతారు కదా.
ఎలా జరిగింది అసలు మీ మ్యారేజ్ ఎప్పుడైంది?
మ్యారేజ్ అంటే అందులో మ్యారేజ్ చేసుకోవడం, అట్లా పిల్లల్ని కనడం అట్లా ఏముండదు. ఉద్యమంలో అడుగు పెట్టంగానే కొంతమంది మెచ్యూరిటీ వయసులో వెళ్తారు, మెచ్యూరిటీ కాని వయసులో వెళ్తారు. వాళ్ళకు ఉద్యమంలో పెళ్ళి అంటే ఏం ఆలోచన ఏముండదు. ఒకవేళ చేసుకుంటాం, ఇష్టపడి చేసుకుంటాం అనేది ఉంటే పార్టీ నిర్ణయాన్ని బట్టి ఒక 6 నెలలు దూరం పెడతారు ఇష్టపడితే. ఎందుకంటే చావు బతుకుల మధ్యలో ఉన్న జీవితాలు, పెళ్లి చేసుకుంటే పిల్లల్ని కనడం అవన్నీ ఏముండవు.
ఇప్పుడు మీది పార్టీ పెళ్ళియా, పార్టీ నిర్ణయించిన పెళ్ళియా, లేదంటే బయట పెద్దలు ఇట్లా నిర్ణయించిన?
కొంతమంది పార్టీ నిర్ణయం ఏం లేదు నాది. నేను అందులో ఉద్యమంలో ఉన్నప్పుడే ఒక అబ్బాయి ఉండే, చేసుకుంటామని అనుకున్నాం. అంతలే వాళ్ళ అన్నయ్య చనిపోవడం జరిగింది.
అంటే తను కూడా నక్సలైట్?
ఆయన కూడా నక్సలైటే. ఆయన అన్నయ్య వాళ్ళ అన్నయ్య చనిపోవడం జరిగింది.
ఓకే.
సీతక్క వాళ్ళ అన్నయ్యను మా బావగారు ఇద్దరు చనిపోవడం జరిగింది.
ఒకటేసారి.
ఒకటి ఎన్కౌంటర్ అయిపోయారు మహాదేపూర్ కాడ.
ఓ.
తర్వాత ఆ అబ్బాయి నేను ఇద్దరం బయటికి రావడం జరిగింది. కొరియర్గా వస్తే ఆ అబ్బాయిని అరెస్ట్ చేసి నన్ను అరెస్ట్ చేసిండ్రు. తీసుకుపోయినాక తర్వాత మేము ఇక బతికే పరిస్థితి లేదు, కేసులు అయినాయి బాగా మాకు.
ఓకే.
ప్రజలలోకి వచ్చే పరిస్థితి లేదు. జైలుకి పంపించిండ్రు. జైలు తర్వాత మళ్ళీ కేసులు, చాలా ఇక జీవితం అంటే చాలా నరకమైన జీవితం అనుభవించినాం.
My God.
తర్వాత అప్పుడు గులాం సందాని ఉండే మా సిఐ గారు, ఇక ముస్లిం అమ్మాయి కదా అని నేను పోయి ప్రాధేయపడితే ఈ అబ్బాయిని నేను పెళ్లి చేసుకుంటుంటే పోలీస్ స్టేషన్లో మా ఇద్దరికి కులంతర వివాహం చేసిండ్రు.
Okay. ఈ కేసులు ఇవన్నీ అంతా జరిగిపోయిన తర్వాత మ్యారేజ్ అయింది.
ఉన్నాయి ఉన్నాయి కేసులు. పెళ్లి చేస్తే ఇక వీళ్ళిద్దరు ఒక కాడ ఉంటే కేసులు చూసుకుంటారు, వీళ్ళిద్దరు కోర్టుకు అటెండ్ అవుతారు, జైలుకు కేసులు కూడా ఉన్నాయి కదా, వీళ్ళు ఒక చోట ఉంటారని కులాంతర వివాహం నేను అప్పుడు మాట్లాడితే అబ్బాయి నన్ను పిలిచి పోలీస్ స్టేషన్లో మ్యారేజ్ చేసారు.
ఒకటే చోట ఉంటారు. హ్మ్. హ్మ్. ఓకే. పిల్లలు ఎంతమంది మీకు?
ఒక పాప, ఒక బాబు.
పాప, బాబు. మ్యారేజ్ అయిపోయిందా?
అమ్మాయిది అయింది, అబ్బాయి చదువుకుంటాడు.
హ్మ్. మీ భావాలు వాళ్ళకు గూడా ఉబ్బినాయి అనుకోవచ్చా?
ఉంటాయి పిల్లలు ఖచ్చితంగా ఉంటాయి.
ఉంటాయా?
అంటే నేను ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి.
క్వెషన్ చేసే తత్వం గాని, ఇదంతా గూడా. ఆ! ఆ!
ఇక మా అబ్బాయిని అమ్మాయిని మీ అమ్మ నక్సలైట్, ఎక్కడ ఏదైనా డిస్కషన్ అయితే వాళ్ళ అమ్మ నక్సలైట్ వాళ్ళ అమ్మని తీసుకొస్తారు మాట్లాడేటప్పుడు అదని మా పిల్లల్ని తోటి ఇక నవ్వకుండా అనేస్తారు ఎవరైనా.
హ్మ్. ఆ! ఇప్పుడు మీరు అండర్‌గ్రౌండ్‌లోకెళ్ళిపోతున్నప్పుడు, వాళ్ళతో పాటు ఎళ్ళిపోతున్నప్పుడు మీ పెద్దవాళ్ళు ఎవరు అడ్డుకోలేదా? అంటే అమ్మ గాని, నాన్న గాని వద్దు అని చెప్పడం గాని, అన్నయ్య ఇట్లా వీళ్ళంతా ఉన్నారు గదా అప్పుడు?
ఉన్నారు, మా అమ్మ నాన్న ఉన్నారు అప్పుడు, పెద్ద నాన్న వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మా మైనార్టీ సిద్ధాంతం ఎట్లుంటుందంటే బయటికి రావడం, బయట తిరగడం అదే ఏముండదు, ఉండదు.
హ్మ్. హ్మ్. ఆ! ఉండదు గదా! హ్మ్. హ్మ్.
మాది అంతా ఖురాను నమాజు చదువుకోవాలి, ఇంట్లోనే ఉండాలి.
అవును.
కాకపోతే మా పరిస్థితి అట్లా లేదు అప్పుడు.
హ్మ్.
తినడానికి తిండి లేకుండా, బతకడానికి ఏం ఆధారం లేకుండా, చిన్న పల్లెటూరు, అక్కడ ఎక్కువ కులస్తులు ఉండకపోవడం, 2-3 ఇండ్లే ఉండే మాయి.
తప్పనిసరి పరిస్థితి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చదువు సంధ్య లేదు అప్పుడు.
కొన్ని చుట్టూ ఉన్న అక్రమాలను గూడా తట్టుకోలేని పరిస్థితిలో గూడా వెళ్ళిపోతుంటారు గదా!
అవన్నీ చూసిన అవన్నీ విలేజ్లలో జరిగే అన్యాయాలు, అక్కడ చూసిన పరిస్థితులన్నీ బట్టి నేను ఒక ఇక యుద్ధం చేయాలి, మా ఊరు నుండి పోవాలి
హ్మ్. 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 యాస్ ఏ వుమెన్‌గా ఇప్పుడు నెలసరి అలాంటి సమస్యలుంటాయి గదా! ఆ టైంలో మీరెలా తట్టుకునేవాళ్ళు?
ఉండేది అప్పుడు. ఇక నెల వచ్చిందంటే లేడీస్కి చాలా ఇబ్బంది పడేది.
హ్మ్.
ఇక ఊర్లోకి పోవడం, ఇప్పుడంటే ఇప్పటి పరిస్థితి వేరు.
హ్మ్.
అప్పుడు ఎవరికైనా చెప్పుకోవడానికి చాలా ఇబ్బంది పడేది.
హ్మ్.
విలేజ్లో పోయినప్పుడు ఎవరైనా అమ్మలు వాళ్ళు వీళ్ళు అక్కలు ఉంటే
మీ ఏజ్ గ్రూప్ వాళ్ళు గూడా ఉండేనా మీతో పాటు ఎవరైనా? పెద్దవాళ్ళే.
అంతే ఇక టీనేజీ పిల్లలు, పెద్దవాళ్ళు సీతక్క మాకు దిక్కు అందరికీ అప్పుడు.
సీతక్క లాంటి వాళ్ళ ఏజ్. హ్మ్. హ్మ్.
పెద్ద ఆవిడ కాబట్టి ఏదైనా సమస్య ఉంటే అక్కకే చెప్పుకునేది.
హ్మ్.
నెలవారి సమస్య ఉన్నా కూడా అక్కకి చెప్తే ఏదైనా ఏర్పాటు చేసేది.
హ్మ్. టీనేజ్‌లో అయితే మీరు మాత్రమే ఉన్నారప్పుడు.
చిన్నపిల్లలు ఉండేది ఒక 10-15 మంది అట్లా ఉండేది.
హ్మ్. మరొకవేళ మ్యారేజెస్ అయ్యి ప్రెగ్నెంట్ అయితే గనక వాళ్ళ పరిస్థితి ఏంటంటే హాస్పిటల్స్ అవి అవైలబిలిటీ ఉండవు. మీరు బయటకెళ్ళడానికి గూడా సోర్సెస్ ఉండవు గదా! ఛాన్స్ ఉండదు గదా!
నక్సలైట్ ఉద్యమంలో ఎప్పుడు ఊపిరి పోతుంది అనేది తెలియదు, ఎప్పుడు ప్రజలతోటి ఉంటాం అనేది తెలియదు, ఎప్పుడు కుటుంబంతో ఉండడం కలవడం అనేది ఎప్పుడు తెలియదు.
హ్మ్. జరుగుద్దో జరగదో తెలియదు.
ఒకవేళ ఇష్టపడి అలా ఎవరైనా పెళ్లి చేసుకుంటే పిల్లలు కనడానికి ఛాన్సెస్ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఆపరేషన్ చేసుకోవడానికి అందరు సిద్ధపడతారు ఉద్యమంలో.
అంటే నేను కొన్ని పేపర్స్‌లో అట్లా జూసాను నేను కొన్ని వార్తలలో. ప్రెగ్నెంట్ నక్సలైట్ మరణించింది ఎన్‌కౌంటర్‌లో అట్లా అని జెప్పేసి.
అవును,
అలాంటి సందర్భాలలో అడుగుతున్నా.
అది ఎట్లాంటి సమయం అంటే 3 మంత్స్ అట్లా ఉండి పార్టీకి చెప్పుకపోవడం, పెద్ద క్యాడర్కి చెప్పుకపోవడం వల్ల 3 మంత్స్ ప్రెగ్నెన్సీ ఉండి చెప్పుకోపోవడం వల్ల ఆ టైంలో ఎన్కౌంటర్ అయితే చనిపోవడం జరుగుతుంది.
హ్మ్. కంటిన్యూ అయ్యా. హ్మ్. ఓకే.
అట్లా చాలా చూసిన నేను కూడా, మాతోటి చాలా మంది కూడా ఉండే అట్లా కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ 5 months, 3 months, 4 months అట్లా ఏమన్నా ఉంటే చెప్పేది ఉంటే క్యాడర్కి బయటికి పంపిస్తారు
హ్మ్. ఓకే. అన్న వాళ్ళందరి సపోర్ట్ గూడా ఉండేదా? అంటే వీళ్ళు వుమెన్ గదా అన్నట్టుగా ఏమన్నా పార్షియాలిటీస్ ఏమన్నా ఉండేటివా?
అందరూ. అవును,
లేకపోతే సమానత్వం ఉంటుందా?
ఉద్యమంలో అలాంటివి ఏముండవు, డిస్కషన్స్ ఏం చేయరు.
హ్మ్. హ్మ్.
ప్రజల కోసమే పనిచేయాలి మనం.
హ్మ్.
తెల్లారులేస్తే ఒక సిద్ధాంతం ఉండేది, ప్రజల పక్షానే మాట్లాడేటట్టు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు బయట సమాజంలో, అలాంటివి చాలా చర్చించేది అన్నట్టు.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు ఉద్యమ భావాలు వేరు, ఇప్పుడున్న ఉద్యమ భావాలు వేరు.
హ్మ్.
తెలంగాణ ఉద్యమం సమయంలో మీరు ఎక్కడ ఉన్నారు? అండర్గ్రౌండ్లో ఉన్నారా? బయటనే ఉన్నారా?
బయటకు వచ్చేసిన, అయింది, పిల్లలు, బయటకు వచ్చేసిన, పోరాటం చేస్తున్నా.
బయటకు వచ్చేసారు. అప్పటికి మ్యారేజ్ అయింది, పిల్లలు.
ఇక
ఈ జీవితం బాగుందా? నక్సలైట్స్లో ఉన్నప్పుడు జీవితం బాగుందా?
ఉద్యమ జీవితమే బాగుండే, నక్సలైట్ జీవితమే బాగుండే, ఎలాంటి సమస్య లేకుండే, ఎన్ని ఆరాటాలు పోరాటాలు ఇవన్నీ లేకుండే ఉద్యమ జీవితమే బాగుండే నాకైతే తెలిసినంత వరకు.
<laughs>
ఎందుకంటే అప్పుడు అన్యాయాలు జరుగుతుంటే ఎదిరించేది పోయి మేము, కొట్లాడేది, ఫైట్ చేసేది.
ఒకవేళ అవును. కొట్లాడేది.
ఇప్పుడు తుపాకులు పట్టిన చేతులు ఇప్పుడు కామ్గా ఇట్లా పెట్టుకొని ఉండడం అవుతుంది.
ఓకే.
అలాంటివి కొంచెం మాకు బాధ అనిపిస్తుంది.
మీరు షూట్ చేసిన సందర్భాలు ఉన్నాయా?
ఉన్నాయి దాడిలలో చేసిన ఉన్నాయి చేసిన
ఫైర్ చేసిన సందర్భాలు ఉన్నాయా? ఎట్లా ఉండేది అంటే అప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? ఫస్ట్ టైం ఫైర్ చేస్తున్నప్పుడు మీ ఫీలింగ్ ఎట్లా ఉండేది?
ఉండేది కొంచెం భయం అనేది ఉండేది. కానీ తర్వాత చెప్పేది కదా మా క్యాడర్ చెప్పేది కదా, ట్రైనింగ్ ఉంటుంది.
అంటే ట్రైనింగ్ అది.
4 o'clock లేసి పొద్దున ట్రైనింగ్ ఉంటుంది. చేతుల మీద, కాళ్ళ మీద, ముఖాల మీద ట్రైనింగ్ చేసేది. వెపన్స్ బట్టి, బెలూన్స్ బట్టి కాల్చేది.
కష్టమవుతుంది అసలు నేను ఇందులోకి ఎందుకు వచ్చిండ్రా దేవుడా అని అనుకున్న సందర్భాలు ఉన్నాయా?
ఏ రోజు అనిపించలే. ఎప్పుడైతే మాకు అవగాహన తెలివి వచ్చి మేము అందరితోటి మాట్లాడుకుంటా, పాటలు పాడుకుంటా, అందరితోటి అన్ని విషయాలు తెలుసుకుంటుంటా అంటే ఇక పౌరుషం వచ్చేది ఇంకా ఎక్కువ. ఉద్యమంలో వీరనారిగా ఉండిపోవాలి,
ఓకే. ఇంకా ఏదో సాధించాలన్న తపనతోని.
ఏదో సాధించాలి. రోజుకొక విలేజ్ పోయేది కదా, సమస్యలు తెలుస్తా అంటే ఎక్కువ ఉండేది ఆలోచన.
ఓకే. వీళ్ళనే సొంత కుటుంబ సభ్యులాగా ఫీల్ అవుతుండేవాళ్ళు.
ఊరే మాకు కన్నతల్లి, ఊరే మాకు అందరు పిల్లలు, అట్లా ఉండేది విలేజ్లలో పోయినప్పుడు.
మీకు ఫుడ్ అది అంతా ఎలా? ఫుడ్ ప్రొవైడ్ ఊరు వాళ్ళే.
ఊరు వాళ్ళనే ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు మేము వంట చేసుకునేది, టైం లేనప్పుడు ఊరు విలేజ్ వాళ్ళు కార్యకర్తలు ఉంటారు కదా,
మీరు కూడా వంట చేసుకునే వాళ్ళా? సరుకులన్నీ బయట నుంచి మీరు తెచ్చుకున్న వాళ్ళు తీసుకొచ్చిచ్చేది.
విలేజ్ వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేది మాకు. అభిమానం మీద అంతే.
అభిమానం. అదే అదే.
అంతే.
ఊరలోకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు చేసి పెడుతుండే.
అవును.
అక్క ఇప్పుడు సినిమాలలో చూస్తుండే వాళ్ళం. అందరు కలిసి కొంచెం ఖాళీ సమయంలో ఎంటర్టైన్ లాగా అట్లా కూర్చొని పాటలు పాడుకునే వాళ్ళు కదా, డప్పు కొడుతూ కంజర కొడుతూ.
అవును. అవును.
అట్లా మీకు వచ్చిన పాటలు ఏమైనా ఒక పాట పాడండి మా కోసం.
ఉద్యమంలో వాడేది. ఎందుకంటే మా దాంట్లో సహచరులు చనిపోయేది, ఎన్కౌంటర్ చనిపోయినప్పుడు మాకు మేమే ఆ పాటలు కట్టుకొని పాడేది.
ఓకే.
ఎందుకంటే బయట వచ్చి క్యాసెట్లు చేసి పాడే అంత రోజులు కాదు కదా అప్పుడు.
ఆ రోజులు కాదు, కొంతమంది రాసుకునేవాళ్ళు.
మాకు మేమే రాసుకునేవాళ్ళు. మా పెద్ద క్యాడర్ రాసుకునేది. ఆ తర్వాత వాళ్ళు పాడుతుంటే మేము కోరస్ ఇచ్చేది. తర్వాత ఎక్కడైనా విలేజ్ పోయినప్పుడు కూడా పాటలు పాడుకునేది మేము.
ఓకే. మరి అలాంటి సందర్భంలో ఒక పాట.
ఓకే. మా సహచరుడు గుట్టన్న, మా దళ కమాండర్ అయినా చనిపోయినప్పుడు, వాగులారా ఓ వంకలారా గలగల పారేటి సెలయేరులారా మీరన్న చెప్పరాదా మా గుట్టన్న యాడున్నాడో జరజాడన్న చెప్పరాదా మా నెలవంక యాడున్నాడో. వాగులారా ఓ వంకలారా గలగల పారేటి సెలయేరులారా మీరన్న చెప్పరాదా మా రామన్న యాడున్నాడో జరజాడన్న చెప్పరాదా మా నెలవంక యాడున్నాడో జరజాడన్న చెప్పరాదా మా నెలవంక యాడున్నాడో. ఇలాంటి పాటలు పాడుకునేది మేము ఉద్యమకారులు చనిపోయినప్పుడు.
వావ్! నిజంగా అక్క సూపర్ అసలు. నాకు గూస్ బంప్స్ వచ్చేసినాయి మీ వాయిస్ ఒక్కసారి ఇట్లా వింటుంటే.
ఎన్కౌంటర్ అయితే చూసే పరిస్థితి లేదు.
అమరుడైన అన్న కోసం మీరు పాడుతున్నప్పుడు కళ్ళకు కట్టినట్టుగా కనిపించింది ఒక్కసారి.
వాళ్ళ కుటుంబం కూడా మేడారం వాళ్ళది.
హ్మ్.
మల్యాల సమ్మన్న అన్న పేరు, తర్వాత గుట్టన్న అని దళంలో పెట్టిండ్రు అలియస్.
అలియాస్. మీ పేరేంటి అంటే రజియా అలియాస్?
మా ఇంటి దగ్గర నూర్జహాన్ పిలిచేది, తర్వాత నూర్జహాన్ అని పిలిచేది మా అమ్మ వాళ్ళు పెట్టిన పేరు.
నూర్జహాన్.
తర్వాత ఉద్యమంలోకి వచ్చినాక అప్పుడు మాకు దూదిమెట్ల వీరస్వామి, కల్తీరస్వామి, సీతక్క, రామన్న వీళ్ళందరూ ఢిల్లీలో అప్పుడు వ్యవస్థగా చేసిందట raziya begum అని ఢిల్లీ పరిపాలన చేసిందట.
ఓకే.
అప్పుడు ఆమె పేరు నాకు పెట్టారు raziya begum అని నాకు పెట్టింది
ఆ సందర్భంలో ఆ పేరు మీకు వచ్చేసింది. ఎట్లా మరి మీ ఆర్థిక పరిస్థితులు ఎట్లా ఉండేటి?
ఉద్యమంలోన. మాకు ఆర్థిక
ఉద్యమంలో అంటే ఏముండకపో, మీరు అందులోనే ఉండేవాళ్ళు.
అవును
బయటకు వచ్చిన తర్వాత ఎట్లా ఉండేది?
97లో నేను 97లో బయటకు వచ్చినాక చాలా ఘోరమైన పరిస్థితి.
జాబ్ అట్లా ఏం లేదు కదా, వర్క్.
ఎవరు నా అనేవాళ్ళు లేరు. మేము పోయి నక్సలైట్ అని చెప్పుకుంటే మాకు పని దొరకపోవడం, పని దొరకది, ఎవరు అన్నం పెట్టరు, ఎవరు ఏం చేస్తారో ఆ సమయంలో అనేది మాకు భయం ఉండేది.
ఇంకెక్కువ ఇబ్బందే.
ఇక నేను ఎవరి దగ్గర మన అనేవాళ్ళు చుట్టాలు, ఎవరైనా బంధువులు, ఎవరైనా ఫ్రెండ్స్ అప్పుడు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటికి పోయి ఉండేదాన్ని పిల్లల్ని పట్టుకొని. మా ఆయన జైల్లో ఉన్నాడు అప్పుడు, ఇక కేసులు అయినా జైల్లో ఉన్నాడు,
ఓకే. ఓహో, జైల్లోనే. ఎన్ని ఇయర్స్ ఉన్నారు అట్లా?
3 ఇయర్స్ ఉన్నాడు.
ఆ సమయం అంతా కూడా మీరు బంధువుల దగ్గర?
ఆ సమయంలో పిల్లలు అయినరు, బయటకు వచ్చేసిన నేను. అప్పుడు ఆయన జైల్లో, నేను వరంగల్లో అక్కడ ఇక్కడ చుట్టాలు బంధువులు ఇళ్ళలో కూడా వాళ్ళు కూడా రానియపోయేది నన్ను. చిన్నపిల్లల్ని తీసుకొని పోయేసరికి నువ్వు నక్సలైట్, నువ్వు ఉంటే మా ఇళ్ళలో పోలీసు వాళ్ళు వస్తారని వెళ్ళగొట్టేది. చాలా నరకం ఇబ్బందులు పడ్డా నేను వరంగల్కి వచ్చి కూడా.
అంటే ప్రాపర్ అంతా కూడా వరంగల్,
భూపాలపల్లి మాది సొంతూరు.
భూపాలపల్లి. అంటే విలేజ్లో అమ్మ వాళ్ళు, అమ్మ నాన్న వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు.
అక్కడ ఉండేది, అమ్మ వాళ్ళు అక్కడ ఉండేది. కానీ ఎక్కడికి పోయే పరిస్థితి లేదు. నక్సలైట్లు అంటే ఎవరు రానియరు కదా, కుటుంబంలో రానియరు, బయట వాళ్ళు ఎవరు కూడా రానియరు. ఎక్కడికైనా కొత్త ఏరియా పోతే చెప్పుకోపోయేదాన్ని, ఏమైనా పని ఉంటే చెప్పండి, పిల్లల్ని తీసుకొని వచ్చిన బతుకు తెరువు లేదు అనేది పోయేది.
అవును.
కాకపోతే తర్వాత తెలిసేది ఈమె నక్సలైట్ అంటే నలుగురు తెలిసేసరికి మళ్ళీ అక్కడ నుండి పంపించేది.
My God.
తర్వాత చాలా ఇబ్బందులు పడ్డా. అసలు నా పరిస్థితి ఏ ఆడపిల్లకి రావద్దు, కానీ నిలదొక్కి బతికిన నేను.
కానీ
ఉద్యమకారులకు చనిపోవడం అనేది ఉండదు కదా, ఉద్యమం చేసినాం కాబట్టి ఆ బలంతో ఆ స్ఫూర్తితోటి ఈరోజు నిలబడి ఉన్నా నేను.
ఉండదు. కొంచెం ధైర్యంగా నిల్చొని ఉన్నారు.
అవును,
అందుకే అన్నా నేను మొదట్లోనే, చాలామంది ఆడపిల్లలకి ఈ లైఫ్ ఏంట్రా బాబు అనుకునే సమయంలో మీలాంటి వాళ్ళ జీవితం ఒక స్ఫూర్తిదాయకం.
ఆడపిల్లలు అవును,
తనను చూసి నేర్చుకోవాలి అన్న ఇన్స్పిరేషన్ ఖచ్చితంగా కలుగుతుంది.
ఎప్పుడైతే ఆడదిగా పుడతామో మనం శక్తిగానే పుడతాం, కానీ చనిపోవాలన్న ఆలోచన చాలా తప్పది, చాలా తప్పు.
<chuckles> కరెక్ట్. కరెక్ట్ చెప్పారు.
ఎందుకంటే ఎంత ఎదుగుతామో అంత ఒదిగి ఉండాలనేది ఉంటుంది మనకాడ. కానీ ఏది కానీ సాహసం చేస్తేనే, ధైర్యం చేస్తేనే మనం ఈ రోజు నిలబడి ఉంటాం. ఆడపిల్ల ఎప్పుడు చావాలి అనేది ఆలోచన ఎప్పుడు పెట్టుకోవద్దు. మనల్ని చూసే ఎదుటి వాళ్ళు ఇంకా నేర్చుకుంటారు కదా.
ఇప్పటికీ ఉందా అక్క నక్సలిజం? అంటే అన్నలు వీళ్ళంతా ఉన్నారా ఇంకా కూడా?
ఉన్నారు కానీ ఎవరు ఇప్పుడు బయటికి వస్తారు అనేది ఏం లేదు. కొన్ని కొన్ని ఉన్నారు కానీ బయట చూస్తున్నారు ఇక జరిగే అన్యాయాలు ఆడపిల్లల మీద, బయట జరిగే అన్నీ చూస్తారు.
అంటే బయట షో అవ్వట్లేదు, ఉన్నారు కానీ షో అవ్వట్లేదు అంతేనా?
ఎప్పుడు వస్తారు ఏంది, జనంలోకి వస్తానరా, బయట ఉంటారా.
ఒకవేళ మీతో మళ్ళీ నీడ్ ఉంటే raziya begum మళ్ళీ వస్తే బాగుండు, రావాలి అన్న ఆకాంక్ష ఒకవేళ ఏం లేదు.
ఇక అలాంటి ఆలోచన ఏం లేదు. పిల్లలు ఉన్నారు కాబట్టి, సమాజంలో బతుకుతాను కాబట్టి మంచి పేరు సంపాదించుకున్నా, ఉద్యమంలో పేరు వచ్చింది, మంచి పేరు, బయట పేరు వచ్చింది.
మరి ఇప్పుడున్న సమాజానికి నక్సలిజం అవసరం అంటారా? అవసరం పడొచ్చా?
అవసరమే, జరుగుతున్న అన్యాయాలను బట్టి అవసరమే. కానీ ఇప్పుడున్న పీపుల్స్ అలాంటి ఆలోచన ఏం పెట్టుకోరు. ఎందుకంటే తల్లిదండ్రికి ఒక కొడుకు ఉంటారు, ఒక బిడ్డ ఉంటారు. అలాంటి ఆలోచన పెట్టుకొని ఉద్యమంలో పోతే ఎన్కౌంటర్ అయి చనిపోతారు.
కొంచెం ఎడ్యుకేటెడ్ అయ్యారు. అవును.
అలాంటి కొంతమందికి నేను ఆలోచన అట్లా రావద్దని చెప్తున్నా.
ఎవరికి కానోళ్ళు అయిపోతారు మళ్ళీ. అవునా? <chuckles> మీరు అందులో చేసి వచ్చారు కదా.
అవును, ఆ కష్టాలు ఏంది నేను అనుభవించినట్టు కాబట్టి ప్రజలకు చెప్పేది ఒకటే, ఏ ఏ కుటుంబంలో అయినా.
అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మిమ్మల్ని సజెషన్ అడిగితే వద్దు అనే చెప్తారు.
ఎందుకంటే పిల్లలు పోవడం ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఎన్కౌంటర్ అవుతారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఉన్నారంటే ఎవరు ఫోన్ లేదు, సమాచారం లేదు, ఏండ్ల కొద్దీ ఉన్నారు నక్సలైట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న పరిస్థితిని బట్టి నక్సలైట్ ఉద్యమంలో పోవడం, పిల్లలు పోవడం అది కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పోయిన రోజే ఇబ్బందులు పడతారు, తర్వాత ఎన్కౌంటర్ అవుతారు, తల్లిదండ్రులు బాధపడతారు. ఒక్కగానొక్క కొడుకు ఉంటాడు, ఒక్కగానొక్క బిడ్డ ఉంటుంది, ఎంతో కష్టపడి సాదుకున్న కుటుంబాలు ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్.
అమ్మ నాన్నకు వాళ్ళ నా కొడుకు ఎదిగి ఉద్యోగం చేసిన మాకు పెడతారని ఆశపడతారు తల్లిదండ్రులు.
అవును. వాస్తవం.
అలాంటి ఇప్పుడు పిల్లలు ఉన్న పిల్లలు అట్లా చేయొద్దని కోరుకుంటున్నా.
హ్మ్. హ్మ్. వాస్తవం.
ఉద్యమం అనేది మాతోటే అయిపోయింది, కానీ ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు ఉద్యమ బాట పట్టద్దని నేను కోరుకుంటాను.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్. అందుకే అడుగుతున్నాను. ఇప్పుడున్న సమాజానికి అసలు అవసరం ఉందా నక్సలిజం లేదా అనేది. హ్మ్.
ఉంది, కానీ అది ఎక్కడ ఏందనేది దాని సమయాన్ని బట్టి వాళ్ళు వస్తారు.
అంతే అంటారు.
ఎంతవరకు అన్యాయం జరుగుతుందో అంతవరకు చూసి వాళ్ళు వస్తారు.
హ్మ్.
కానీ ఇప్పుడున్న పీపుల్స్ చిన్న పిల్లలు కదా, ఉద్యమ బాట పట్టద్దు.
హ్మ్. అక్క నాకు డౌటు. ఇప్పుడు మీరు అండర్‌గ్రౌండ్‌లో ఉన్నారు. మీకు బయట నుంచి కొంతమంది విప్లవ రచయితలకి సత్సంబంధాలు ఉంటాయా?
ఉంటాయి ఉంటాయి.
నేను కొన్ని సినిమాల్లో చూసిన దాని ప్రకారం అడుగుతున్నాను.
అవును.
ఉంటాయా అట్లా? ఒకవేళ ఉంటే అలాంటి పెద్దలెవరు?
ఉద్యమకారులకు అప్పుడు సమాచారం ఇవ్వడం కానీ, బయట సమస్యలు చెప్పడం కానీ, ప్రజల కోసం వాళ్ళకు వచ్చి చెప్పడం కానీ, గద్దరన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ గద్దరన్నకు నా కళాభివందనాలు.
హ్మ్. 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 సూపర్ అసలు. పెద్ద మనిషి.
అన్న తర్వాత కుర్రరాజన్న, వాళ్ళందరూ వచ్చి సీతక్కను, రామన్న పెద్ద క్యాడర్ వాళ్ళందరూ కలిసేది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
బయట సమాజం గురించి, వీళ్ళు వాళ్ళ గురించి వీళ్ళ గురించి అన్ని వ్యక్తుల గురించి చెప్పేది వాళ్ళు వచ్చి, పార్టీ సిద్ధాంతాల గురించి చెప్పేది.
ఓకే. హ్మ్. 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 మోరల్ సపోర్ట్స్ అయితే ఉండేటివి. హ్మ్.
మా భూమి సంధ్యక్క, చైతన్యక్క, విమలక్క, వీళ్ళంతా పార్టీ ఉద్యమకారులు వీళ్ళంతా.
హ్మ్. విమలక్క. హ్మ్. ఓకే.
ఇప్పుడు ప్రజలలోకి వచ్చి వాళ్ళను ఎవరు ఇది చేస్తలేరు, కానీ చాలా పెద్దవాళ్ళు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళకున్న అనుభవం తెలంగాణ నిజంగా ఎవరికి లేదు నాకు తెలిసినంతవరకు అయితే అనిపిస్తుంది వాళ్ళని చూస్తా అంటే.
హ్మ్. నిజంగా అంటే అనిపిస్తది ఒక్కొక్కసారి ఈ దశ దాటితే నెక్స్ట్ ఏంటి అనిపిస్తది. హ్మ్.
అంత పెద్ద మేధావులను వీళ్ళందరూ కించపరిచినట్టు కొద్దిగా వాళ్ళని చేస్తా అంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది నిజంగా.
హ్మ్. హ్మ్.
వాళ్ళతోటి చిన్న పిల్లని నేను అప్పుడు, వాళ్ళు ఏలు బట్టి నడిచిందని కుర్రరాజన్నతోటి, గద్దరన్నతోటి.
హ్మ్. హ్మ్.
గద్దరన్న బయటకు వచ్చినా గద్దరన్న తెలుసు, కుర్రరాజన్న నన్ను ఎత్తుకున్నాడు అప్పుడు.
కూర రాజన్న మిమ్మల్ని ఇప్పుడు గుర్తుపడతారా? హ్మ్.
కానీ నిజంగా అన్నకు ఇప్పుడు నేను కలిస్తే ఖచ్చితంగా గుర్తుపడుతుంది.
హ్మ్.
నాకు కుర్రరాజన్న తాటకి అని పేరు పెట్టిండు ఉద్యమంలో, తాటకి అని పేరు పెట్టిండు.
<chuckles> ఓకే. ఉద్యమంలో. హ్మ్.
ఆ పేరు చెప్తే కుర్రరాజన్న ఖచ్చితంగా గుర్తుపడతాడు.
అవునా?
అన్నను కలవాలని నాకు కూడా ఉన్నది.
ఓకే.
వీళ్ళంతా పెద్దవాళ్ళంతా నా వాళ్ళందరితో పనిచేసిందాన్ని నేను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉద్యమంలో వాళ్ళందరూ విమలక్క వాళ్ళందరూ వీళ్ళంతా ఇప్పుడు వీళ్ళకి ఇట్లా తెలుసు, మేము ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు కాబట్టి మాకు వాళ్ళు ఆ తరపున తెలుసు అన్నట్టు.
సో, మీకు మంచి అనుబంధం అయితే ఉంది వీళ్ళందరితో. హ్మ్. ఇన్ మీ ఒపీనియన్‌లో ఇప్పుడు గద్దరన్న, విమలక్క, జయరాజ్ అన్న వీళ్ళందరి స్టేజ్ తర్వాత ఇంకొక స్టేజ్ ఉందంటారా? వీళ్ళందరిది ఒక లైన్.
ఉంటారు. కానీ ఇప్పుడు వీళ్ళని గౌరవించే వాళ్ళే అయితేనే వాళ్ళు ఆ స్టేజ్కి వస్తారు.
అదే ఇక్కడ వరకైతే మేము ఒక గౌరవప్రదంగా ఉన్నాము మేము మా స్టేజ్లో మీ జూనియర్స్గా.
ఓకే.
వాళ్ళ తర్వాత దశ ఇంకొకటి ఏదైనా ఉందంటారా? అంటే వాళ్ళలాగే చేయగలిగే వాళ్ళు
వాళ్ళ అడుగుజాడల్లో నడవాలి, వీళ్ళు వాళ్ళ స్ఫూర్తిని తీసుకోవాలి, ఉండాలి.
ఉన్నారా అసలు అంటున్నా?
ఆ స్థాయికి వస్తేనే కదా మరో రాజన్న, మరో సీతక్క, మరో కుర్ర రాజన్న, మరో గద్దరన్న, అలాంటి వాళ్ళు తయారుగా
నెక్స్ట్ ఇంకొక దశ వచ్చి ఫ్యూచర్లో అంటే మన పిల్లలు చెప్పుకోగలిగే స్టేజ్ ఉందంటారా? ఇప్పుడు మనం గద్దరన్న కోసం, విమలక్క కోసం ఇంత గొప్పగా చెప్పుకుంటున్నాం కదా.
నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, నేర్చుకోవాలి. మన పిల్లలు ఆ స్ఫూర్తికి వస్తేనే. ఇప్పుడు మనం కుటుంబంలో ఉద్యమకారులు ఉన్నాం, మన పిల్లలు బయట చెప్పుకునే అంత స్థాయి వాళ్ళు ఎదగాలి. మా అమ్మ నక్సలేట్, ఇప్పుడు నా కొడుకు ఉన్నాడు,
పలానా పలానా వాళ్ళు ఉండేనట అని చెప్పుకునే స్టేజ్
ఇప్పుడు నా కొడుకు బయటకు వెళ్తే అడుగుతాడు, నజీర్ మీ మమ్మీ నక్సలేట్? అవును మా అమ్మ నక్సలేట్, ఉద్యమంలో పనిచేసింది.
చెప్పుకుంటారు.
కానీ ఆమె కొడుకు అనే పేరు అయితే వచ్చింది కదా నా కొడుకు.
అవునవును.
అలాంటి పిల్లలు కూడా చెప్పుకునే స్థాయిలో ఉండాలి. కుటుంబం గురించి వాళ్ళు చెప్పుకోకపోతే బయట కూడా తెలుసు, ప్రపంచ స్థాయిలో తెలుసు మనందరం.
సూపర్ అసలు.
కానీ వాళ్ళంత పేరు స్థాయి తెచ్చుకుని నిజంగా ఎవరైనా వాళ్ళ అడుగుజాడలు నడిస్తేనే నిజంగా వాళ్ళంత స్థాయికి ఎదుగుతారు.
అంటే ఇంటర్నల్గా మనమని కాకుండా గద్దరన్న తర్వాత స్థాయిలో అలాంటి ఉద్యమకారులు, అలాంటి క్వశ్చన్ చేసే తత్వం ఉన్న వాళ్ళు, నీతిని నీతి అని, అన్యాయాన్ని అన్యాయం అని చెప్పే వాళ్ళు ఉన్నారా?
ఉండాలి, రావాలి. నేనే కోరుకునేది అదొకటే, గద్దరన్నలాగా ఎదిగే వాళ్ళు ఉండాలి.
అంటే నేను ఏమనుకుంటున్నా అంటే అంత రాజకీయం అయిపోయింది అని నాకు అనిపిస్తుంది.
గద్దరన్నలాగా రాజకీయం అది కొన్ని రోజులు ఉంటుంది. రాజకీయం అనేది అది బోగాటకం అంతే. కానీ నేర్చుకుంటే మాత్రం అడుగుజాడల్లో ఉంటారు. గద్దరన్న, మరో గద్దరన్న, మరో సీతక్క, చాలామంది ఉన్నారు పెద్దవాళ్ళు. ఇప్పుడు మనకు పంతులు చదువు చెప్తాడు, పంతులు చెప్పిన చదువే మన ప్రపంచ స్థాయి మనం ఇదవుతాం.
అవును. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో అన్ని కమర్షియల్ అయిపోయినాయి కదా చూస్తుంటే.
అయిపోయినాయి. డబ్బు డబ్బు పిచ్చి పట్టింది అందరికీ.
డబ్బు లేనిది మేము అడుగేయలేము.
మనుషుల వ్యక్తిత్వం తెలియక, మనుషుల విలువ తెలియక. ఇప్పుడు చాలామందిని చూస్తూ ఉంటా నేను, వాళ్ళని కించపరిచినట్టు ఎక్కడ పడితే అక్కడ వాళ్ళను వాళ్ళేంది వీళ్ళేంది, అది కరెక్ట్ కాదు. అది సమాజానికి స్ఫూర్తి ఇచ్చే విషయం కాదు. అది ఎప్పుడైతే గౌరవిస్తామో మనం గౌరవం చాలా, అది కోట్ల సంపద అన్నట్టు. అది గౌరవం అనేది అది పైసలు ఇస్తే దొరికే గౌరవం కాదు. వాళ్ళని చూసి నమస్కారం పెడతామంటే వాళ్ళంత అంత పెద్ద ఏజీలో ఉండి కూడా నమస్కారం పెడితే వాళ్ళు కూడా తిరస్కారం పెట్టి మళ్ళీ నమస్కారం పెడతారు. అంత స్థాయిలో మనం కూడా వాళ్ళ లెక్క ఉండాలి, మరో గద్దరన్నలాగా.
మరి మళ్ళొక మంచి పాట మా కోసం
ఎందుకు గాలిపోతారు మీరు, ఎందుకు రాలిపోతారు, ఎందుకు గాలిపోతారు మీరు, ఎందుకు రాలిపోతారు, కాలకురా నువ్వు రాలకురా, కాలకురా కలిపోకురా, కాలి బూడిదగాకురా, కాలకురా కలిపోకురా, కాలి రాలిపోకురా, ఎందుకు గాలిపోతారు మీరు, ఎందుకు రాలిపోతారు, నువ్వు యుద్ధం చేసి గెలుస్తానంటే నీకు బుద్ధులు చెప్పే తల్లిదండ్రి ఉన్నారు.
అక్క, మరొక పాట డప్పు కొడుతూ మీ వాయిస్లో మంచి పాట ఒకటి.
ఓకే. ఆడుదాం డప్పుల్లో దరువైరా, పల్లె తెలంగాణ పాట పాడరా, ఎటు చూసిన ఈ టీవీలల్లే కదరా, పని పాటలన్నిటిపై దాడే కదరా, పాడిన చిందోళ్ళ
పాటలన్నిటిపై వాడే గదరా, పని ఆటల కోసం పాడిన పద్యాల జాడల కోసం ఆడుదాం బలె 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 ఆడుదాం, అరే అరే ఆడుదాం డప్పుల్ల దరువైరా, పల్లె తెలంగాణ పాట పాడరా, పాడు తెలంగాణ పాట పాడరా, పల్లె తెలంగాణ పాట పాడరా.
పల్లె తెలంగాణ
సూపర్ అక్క, మీరు డప్పు కొడుతూ కూడా చాలా అద్భుతంగా పాడుతున్నారు. Thank you so much అక్క.
Thank you రా.
అద్భుతమైనటువంటి ఈరోజు మీ సంభాషణ అంతా కూడా మీ దగ్గర ఉన్నటువంటి ఎటువంటి ఫీలింగ్ ఉన్నా మా ముందట బయట పెట్టారు. వెరీ చాలా హ్యాపీగా ఉంది.
అవును,
మీ వాయిస్ కూడా అద్భుతం. మీ లైఫ్ ఇంకా బాగుండాలని, మంచి మంచి అవకాశాలు రావాలని, వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నా. Thank you so much. So ఈరోజు అక్క ఇంటర్వ్యూ తీరొక ముచ్చట్లో ఈ విధంగా సాగింది. సో తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ కూడా మనతో షేర్ చేసుకున్నారు ఇప్పటివరకు. మరొక మంచి కంటెంట్తో, మరొక మంచి ముచ్చటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
విలేజ్ ఛానల్కు నా ధన్యవాదాలు. మరి ఈరోజు ఇంటర్వ్యూ తీసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నా. మరి Village TV ఛానల్ వాళ్ళకు సబ్స్క్రైబ్ చేయండి, గంట నొక్కండి. మరి నా ఇంటర్వ్యూ కూడా అందరికీ, తెలంగాణ ప్రజలందరూ నా ఇంటర్వ్యూ చూడాలి, నన్ను అందరూ ఆదరించాలి, మీ అందరితో నేను ఉండాలి, నాతో మీరు అందరూ ఉండాలని నా కళాభివందనాలు. Thank you so much.
Thank you so much once again. ఆడుదాం డప్పుల్ల దరువైరా, పల్లె తెలంగాణ పాట పాడరా, పల్లె తెలంగాణ పాట పాడరా.